Cancer చికిత్సలో కీలక అడుగు పడింది. cancer ను మొదటి స్టేజ్ లోని గుర్తించి చికిత్స తీసుకున్న వారు తమ ప్రాణాలను నిలుపుకుంటున్నారు. అయితే నిర్లక్ష్యం చేసి చివరి స్టేజ్ లో తెలుసుకుని ప్రపంచ వ్యాప్తంగా ఎంతో మంది cancer బారిన పడి ప్రాణాలు కోల్పోతున్నారు. అలాంటి వారికి రష్యా శుభవార్త చెప్పింది. cancer తో పోరాడేందుకు కొత్త వ్యాక్సిన్ ను రూపొందించింది. ఆ వ్యాక్సిన్ cancer కణాలపై సమర్థవంతంగా పనిచేస్తుందని, వచ్చే ఏడాది నుంచి రష్యా ప్రజలకు ఉచితంగా అందజేస్తామని రష్యా ప్రభుత్వం ప్రకటించింది.
ప్రపంచవ్యాప్తంగా నమోదవుతున్న మరణాల్లో ఎక్కువ శాతం cancer రోగులే ఉన్నారు. క్యాన్సర్ను మొదటి స్టేజ్లోనే గుర్తిస్తే ట్రీట్మెంట్ ద్వారా నయం చేయవచ్చు. కానీ ఆలస్యంగా చివరి స్టేజ్లో గుర్తిస్తుండటంతో చాలామంది ప్రాణాలు కోల్పోతున్నారు. దీంతో క్యాన్సర్ను నిర్లక్ష్యం చేయవద్దని, cancer లక్షణాలు కనిపిస్తే వెంటనే డాక్టర్లను సంప్రదించాలని అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఇప్పటి వరకు క్యాన్సర్కు ఎలాంటి వ్యాక్సిన్ అందుబాటులో లేదు. అయితే చాలామంది ట్రీట్మెంట్ ద్వారానే ప్రాణాలు కాపాడుకుంటున్నారు. తాజాగా cancer రోగులకు రష్యా గుడ్ న్యూస్ చెప్పింది. cancer వంటి ప్రాణాంతక వ్యాధికి వ్యాక్సిన్ కనుగొన్నామని రష్యా ఆరోగ్య శాఖ ప్రకటించింది. పైగా ఈ వ్యాక్సిన్ రష్యాలో ప్రజలందరికీ ఉచితంగా ఇస్తామని, 2025 సంవత్సరం ప్రారంభంలోనే ఇది అందుబాటులోకి తీసుకువస్తామని ప్రకటించింది. తాము తయారు చేసిన mRNA vaccine cancer చికిత్సలో సమర్థవంతంగా పనిచేస్తోందని రష్యా ఆరోగ్య మంత్రిత్వ శాఖకు చెందిన radiology medical research centre general director Andrei Kaprin అన్నారు. ఈ వ్యాక్సిన్ క్యాన్సర్ను నిరోధించడానికి కాకుండా ఇప్పటికే క్యాన్సర్తో బాధపడే వారికి ఉపయోగపడుతుందని చెప్పారు. 2025లో ప్రజలకు అందుబాటులోకి రానున్న ఈ వ్యాక్సిన్ని Gamaleya National Research for Epidemiology and Microbiology సంస్థ తయారు చేసింది. వ్యాక్సిన్ క్లినికల్ ట్రయల్స్లో ఫలితాలు అద్భుతంగా వచ్చాయని, cancer ట్యూమర్లను దాని మెటాస్టేటస్లను వృద్ధి చెందకుండా ఈ వ్యాక్సిన్ సమర్థవంతంగా నిరోధిస్తోందని సంస్థ డైరెక్టర్ అలెగ్జాండర్ గిన్స్బర్గ్ అన్నారు. కొన్ని నెలల ముందు రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ ఈ విషయాన్ని వెల్లడించారు. రష్యా శాస్త్రవేత్తలు cancer చికిత్స కోసం త్వరలోనే వ్యాక్సిన్ తీసుకురాబోతున్నారని, ప్రజలందరికీ అందుబాటులో ఉంటుందని తెలిపారు. cancer vaccine తయారీలో చాలా వేగంగా పరిశోధనలు జరుపుతున్నామని, మంచి ఫలితాలు కూడా చూస్తున్నామన్నారు. ఈ vaccine new generation immuno modulatory drugs ఉపయోగించి తయారు చేయడం జరుగుతోందని పుతిన్ ఫిబ్రవరిలో తెలిపారు. అయితే ఈ వ్యాక్సిన్ ఎటువంటి క్యాన్సర్లకు చికిత్స కోసం పనిచేస్తుందనేది రష్యా శాస్త్రవేత్తలు స్పష్టం చేయలేదు. రష్యాతో పాటు అభివృద్ధి చెందిన మిగతా దేశాలు కూడా cancer చికిత్స కోసం ప్రయోగాలు చేస్తూనే ఉన్నాయి. బ్రిటన్ ప్రభుత్వం జర్మనీ కంపెనీ బయో ఎన్టెక్తో కలిసి cancer చికిత్స కోసం వ్యాక్సిన్ల ప్రయోగాలు చేస్తోంది.
వ్యాక్సిన్ తయారీ దశలో రోగికి ఉన్న క్యాన్సర్ని బట్టి దాని ట్యూమర్లను అదుపు చేయడానికి కృత్రిమ న్యూరల్ నెట్వర్క్స్ వినియోగించి వ్యాధికి తగ్గట్టు వ్యాక్సిన్ తయారు చేయడం జరిగిందని రష్యాలోని Gamaleya National Research for Epidemiology and Microbiology సంస్థ డైరెక్టర్ గిన్స్బర్గ్ అన్నారు. పాత విధానాల్లో పరిశోధనలు చేయాలంటే మ్యాట్రిక్స్ మ్యాథమెటికస్ ఉపయోగించాలని, దాంట్లో సమస్య ఎక్కడుంది, దాని మూలం ఏంటి, దాని పరిణామం ఏంటి అనేవి తెలుసుకునేందుకు నెలలు సంవత్సరాలు పడుతోందన్నారు. అందుకే ఆ లెక్కలన్నీ ఏఐ ఉపయోగించి త్వరగానే పరిష్కరించామని, నెలల వ్యవధి పట్టే లెక్కలు గంట అరగంటలో పూర్తి చేశామన్నారు. ఈ ప్రక్రియలో ఇవాన్ని కోవ్ ఇన్స్టిట్యూట్ సాయం తీసుకున్నామని గిన్స్బర్గ్ తెలిపారు. మరోవైపు Moderna and Merck pharma company కూడా ప్రాణాంతక స్కిన్ cancer మెలనోమాకు వ్యాక్సిన్ తయారు చేసే ప్రక్రియలో ఉంది. అయితే ఈ పరిశోధనలు పూర్తయ్యేందుకు చాలా సమయం పడుతుంది. ఈ వ్యాక్సిన్ విజయవంతమైతే స్కిన్ cancer వ్యాధి 3 సంవత్సరాల్లో నయమవుతుందన్నారు.